హాయ్ పిల్లలు, మనం ఈరోజు two stories of flying. His first flight. Flight అంటే విమానం అనే అర్థం ఉంది, అలాగే ఎగరడం అనే అర్థం కూడా ఉంది. ఇప్పుడు పక్షులు ఎగురుతాయి, చేపలు ఈదుతాయి, జంతువులు నడుస్తాయి. నడవడం, ఈదడం, ఎగరడం అనేటువంటి సహజమైనటువంటి ప్రక్రియలు, సహజాతమైనటువంటి ప్రక్రియలు, వాటిని బేసిక్ ఇన్స్టింక్ట్స్ అంటారు. మనం తల్లిదండ్రులు, నేనైనా మీరైనా ఎవరైనా సరే ముందు పిల్లవాడు పాకుతున్నప్పుడు అబ్బా మా పిల్లాడు ఎంత బాగా నడిస్తే బాగును, మా పిల్లాడు నడిస్తే బాగును, నడకొచ్చేస్తే బాగును అని తెగ ఆరాట పడిపోతూ ఉంటారు తల్లిదండ్రులు. అది ఎలాగో వస్తుంది, మొదట భయపడుతూ ఉంటే అడుగులు తడబాటు అవుతూ ఉంటాయి, మెల్లమెల్లగా నడక వచ్చేస్తుంది. నడక వచ్చాక ఆపుతామా, ఆపగలమా? నడక వచ్చిన తర్వాత ఆపడం మన తరమా? ఇంకా పరిగెడతాడు, ఇంకా తగ్గేదే లేదు. అలాగా ఏదైనా సరే ప్రారంభంలో ఒక భయం అనేటువంటి ఉంటుంది. ఏమి చదివి పక్షులు పైకెగురగలిగెను, ఏ చదువు వల్ల చేప పిల్ల ఈదగలిగెను. అలాగా ఏమిటివి సహజమైనటువంటి లక్షణాలు, పక్షులు ఎగరడం అనేటువంటిది, మనుషులు నడవడం అనేటువంటిది. కాకపోతే ప్రారంభంలో భయం ఉంటుంది. ఆ సెన్సిటివ్ పాయింట్తో చక్కగా ఈ కథ రాయడం జరిగింది చూడండి. The young seagull was alone in his ledge. అది ఒక్కతే ఉంది ఆ లెడ్జ్లో. లెడ్జ్ అంటే ఏమిటో తెలుసా? ఈ సముద్రం ప్రక్కన చిన్న చిన్న కొండలు ఉంటాయి. ఆ కొండల్లో చిన్న చిన్న కన్నాలు ఉంటాయి. ఆ లోపల బొరియల్లో ఉండి ఒబ్బెద్దుగుండా లోపల అన్నమాట చిన్న పక్షులు ఉండడానికి అవకాశం ఉన్నటువంటి ప్లేస్ అన్నమాట అది. ఏ నేరో హారిజాంటల్ షెల్ఫ్, ఒక షెల్ఫ్ లాంటిదన్నమాట. అక్కడ అదొకతే ఉంది. దాని తల్లి లేదు, తండ్రి లేడు, సిబ్లింగ్స్ లేవు, అందరూ వెళ్ళిపోయారు. His two brothers and his sister had already flown away the day before. He had been afraid to fly with them. Somehow, when he had taken a little run forward to the brink of the ledge and attempted to flap his wings, he became afraid. ఇలా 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 మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వచ్చింది. ఆ Brink దగ్గర వచ్చింది. Brink అంటే ఏమిటి? edge అన్నమాట. లెడ్జ్కి చివరన ఉన్నటువంటి అంచు అన్నమాట. అది దాటితే ఇంక లేదు, అంత గాలే. అక్కడ వరకు వచ్చింది. ఇలా ఇలా పక్షుల రెక్కలు ఇలా ఫ్లాప్ చేసింది, కానీ మళ్ళీ భయం వేసింది. Afraid. The great expanse of sea stretched down beneath, and it was such a long way down, miles down. He felt certain that his wings would never support him. అమ్మో, నా చిన్ని రెక్కలు, సముద్రం చూస్తే ఎంత పెద్దది ఉంది, విశాలంగా ఉంది, ఎక్స్పాన్స్ చాలా పెద్దది ఉంది, అమ్మో మైల్స్ మైల్స్ దూరంలో ఉంది, నేను పడిపోతానేమో, నా రెక్కలు సపోర్ట్ చేయవేమో అమ్మో అంటూ సర్టైన్ తప్పకుండా నా రెక్కలు సరిపోవు అంటూ భయపడి నాలుగు అడుగులు వెనక్కి వేసింది. భయపడుతూ వెనక్కి వేసింది అడుగులు.
So he bent his head and ran away back to the little hole under the ledge where he slept at night. Even when each of his brothers and his little sister, whose wings were far shorter than his own, ran to the brink. అసలు విషయం ఏమిటంటే తన బ్రదర్స్ సిస్టర్స్ దీని వింగ్స్ కంటే చాలా చిన్నవి అయినా సరే అవి నిన్నే ఆ Brink దాటేసాయి. Brink దాటేసిందా గాలిలోకి వెళ్ళిపోతుంది. Brink అంటే ఏమిటి? ఎడ్జ్ అన్నమాట, చివరన్నమాట. అది ఆ లెడ్జ్కి చివరన్నమాట. అవి చక్కగా brothers sisters already flew away, వారు ఎగిరిపోయాయి. He failed to muster up courage to take the plunge which appeared to him too desperate. Muster అంటే ప్రోధు చేసుకోవడము, muster up confidence, muster up courage, ఈ ధైర్యాన్ని ప్రోవ్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యింది ఇది. To take plunge which appear to him desperate, చాలా తీవ్రమైనటువంటి భయంతో ఉందన్నమాట. His father and mother had come around calling him shrilly. చుట్టూ వస్తున్నాయి, అమ్మ నాన్న వస్తున్నారు, ష్రిల్లింగ్ కొరుకుతుండే, ఏ రావే రా అని ష్రిల్లీ అరుస్తున్నారు వాళ్ళు. Upbraiding హిమ్, ఏ రా వచ్చే వచ్చే తిడుతున్నారు, ఏ రావే దొంగముండ ఎంతకన్నా ఉంటావు రా వచ్చే ధైర్యం చే రా రా అని అప్రైడింగ్ చేస్తున్నారు. అలాగే థ్రెటనింగ్, ఏ నీకు పిచ్చా, థ్రెటనింగ్ అంటే భయపెడుతున్నారు, రా వచ్చే. To let him to starve his ledge unless he flew away. Starve, నువ్వు ఆకలితో చస్తావే రా, అక్కడ ఎంతకాలం ఉంటావు అక్కడ, రా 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 అంటూ తల్లి తండ్రి దాన్ని రెచ్చగొడుతున్నారు. నువ్వు ఆకలితో థ్రెటనింగ్ చేస్తున్నారు. థ్రెటనింగ్ అంటే, అలాగే అప్రైడింగ్ అంటే స్కార్న్ఫుల్ వే, వెటకారంగా తిడుతారు, పెరిగిదానా పిచ్చిదానా దొంగముండా ఎంతకని ఉంటావు అక్కడ రా రా. అలాగే అక్కడే ఉంటే తిండి లేక చస్తావే. స్టార్వ్ అంటే, స్టార్వ్ అంటే ఏంటి, పస్తులతో ఉంటావు, తిండి అక్కర్లేదా నీకు, రా అంటూ తిడుతున్నారు చుట్టూ తిరుగుతూ. That was 24 hours. That was 24 hours ago. Since then nobody had come near him. The day before, all day long, he had watched his parents flying about with his brothers and sister, perfecting them in art of flight, teaching them how to skim the waves and how to dive for fish. ఈ 24 అవర్స్ ఏంది ఇంక దీనికి ఎదురుగా ఉంది అనుకుని చెప్పేసి వదిలేసి మిగతా సిబ్లింగ్స్ ఉన్నారు కదా, బ్రదర్స్ సిస్టర్స్, వాళ్ళిద్దరికీ వాళ్ళకి తల్లిదండ్రి ఈ నేర్పుతున్నారు ఎలా స్కిమ్మింగ్ చేయాలి, ఎలా ఫిష్ని క్యాచ్ చేయాలి, ఎలాగ dive చేయాలి, చక్కగా నేర్పుతున్నారు. దీన్ని మాత్రం ఇది ఇలాగా దీని భయంతోనే అలా చచ్చు అలా మూల కూర్చుంది, అక్కడ ఆ లెడ్జ్లోనే ఉంది, ఆ Brink దాటి రావట్లేదు. సో He had in fact seen his older brother catch his first herring and devour it. Herring fish ఉంది అక్కడ. ఫస్ట్ బ్రదరు చూస్తోంది, ఆ లెడ్జ్లోంచి చూస్తుంది. దాని బ్రదర్ కూడా వెళ్ళి టక్ చక్కలా dive చేసుకుని ఒక హెర్రింగ్ ఫిష్ని పట్టుకొని పటక్ మింగేసింది. Devour అంటే అని మింగేసింది అన్నమాట. మింగేసింది. And had his older brother catch his first herring and devour it. Elder brother ఉన్నాడు, ఓల్డర్ బ్రదర్ ఉన్నాడు కదా, వాళ్ళ బ్రదరు వాడు ఏం చేశాడు, ఒక హెర్రింగ్ ఫిష్ తీసుకుని టపక్ క్యాచ్ చేసేసి Devour it, తగ్గ మింగేశాడు. స్టాండింగ్ ఆన్ ఎ రాక్ వస్తుంది. While his parents circled around raising a proud cackle, and all the morning the whole family had walked about on the big plateau midway down the opposite cliff, taunting him with his cowardice. అది అయిపోయిందా, తినేసారా శుభ్రం. తినేసిన తర్వాత ఏం చేయాలి, అక్కడ చిన్న సముద్రం మధ్యలోనే ఒక చిన్న పీఠ భూమిలో ఉందన్నమాట. అక్కడ అన్నమాట వాళ్ళు సరదాగా తిరుగుతున్నారు. ఆ తల్లిదండ్రులు అంటున్నారు ఈ బ్రదర్స్తోని సిస్టర్స్, అగా పిరికిదనం ఉంది కదా, పిరికిదనం ఇంకా వదలలేదు దానికి అని తిట్టుకుంటున్నారు, కమగడుతున్నారు, వెటకారం ఆడుకుంటున్నారు. ఎక్కడ ఆ సీ మధ్యలో ఉన్నటువంటి ఆ ప్లాట్యూ మధ్యలోకి వెళ్ళి ఈ పేరెంట్స్ ఫ్యామిలీ అంతా కూడా ఈ ఒక్కతే ఉండిపోయింది. దీనికి కేవలం because of cowardice, పిరికితనం వల్ల అది ఆ Brink దాటి రాలేకపోతుంది అని వాళ్ళు తిట్టుకుంటున్నారు తినేసి. The sun was now ascending the sky, blazing on his ledge that faced the south. He felt the heat because he had not eaten since the previous nightfall. నిన్న రాత్రి నుంచి పొద్దుపోయిన దగ్గర నుంచి అస్సలు ఏమీ తినలేదు, కడుపు కాలిపోతుంది దానికి. సూర్యుడు కూడా వచ్చేసాడు, పైకి వచ్చేసాడు. అలాగా బ్లేజింగ్, ఎండ పెరిగిపోతుంది, తీవ్రత పెరిగిపోతుంది. He stepped slowly out the brink of the ledge and standing on the leg with the other leg hidden under his wing, he closed one eye then the other and the pretended to be falling asleep. ముందుకు వచ్చింది, వచ్చి కాలు ఎలా ఒకటి ఎత్తింది, ఒక కాలు ఏమో రెక్కకి వెనక్కి అలా దాచింది. దాని పిరికితనం చూడండి. ఈ క్లోజ్డ్ వన్ ఒక ఐ అలా కళ్ళు మూసింది, then other and pretended to be falling asleep. అలా నిద్ర వచ్చిన దానిలాగా నటిస్తుంది. ప్రిటెండ్ అంటే నటించడం. Still they took notice of him. He saw his two brothers, his sister lying on the plateau, dozing with their heads sunk into their necks. His father was preening the feathers on his white back. Only his mother was looking at him. She was standing on a little high hump on the plateau, her white breast thrust forward. Now and again she tore a piece of fish that lay at her feet and then scraped each side of her beak on the rock.
ఏమిటో దీని గురించి పట్టించుకుంటారు అనుకుంటోంది. నేను అలా ఉన్నాను, నా దీనావస్థ చూసి ఎవరైనా వస్తారేమో అనుకుంటుంది. ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. తల్లి కదా, తల్లి ప్రేమ అలా ఉంటుంది కదా. తల్లి మాత్రం పట్టించుకుంది. తల్లి ఏమిటుంది, చూసింది, దాన్ని చూస్తుంది. Mother was looking at him. She was standing on the little high hump on the plateau. దాని మీద ప్లాట్యూ మధ్య చిన్న ఒబ్బెత్తు భాగం ఉంది, అక్కడికి వెక్కి నువ్వు కూర్చుంది. Side of the beak of the rock, ఆ రాక్ మీద పెట్టి ఆ చేపను రెండు చీలికలా చేసింది. The sight of the food maddened him. అది అలా చూస్తుంది, ఆ Brink నుంచి అలా కళ్ళతో చూస్తుంది. ఆ చేపను చూస్తే దీనికి ఏమో ఆకలి పిచ్చెక్కిపోతుంది, తినేద్దాం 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 అని. ఎలా తినేస్తుంది, రావడానికి దాని దగ్గరికి వెళ్ళలేదు. How he loved to share food that way. He scraped his beak now and again to whet it. అది ఎలాగ చింపుతుంది తల్లి, ఇది చేప పిల్లని చూసైనా టెంప్ట్ అయ్యి వస్తున్న ఉద్దేశంతో దాని నోరు ఊరేలాగా చక్కగా చీరింది. ఆ చీరే విధానం కూడా ఎలా ఉందట, ఆ చక్కగా ఆకలి పుట్టే విధంగా దాని మీద పిచ్చెక్కిపోయి తినేయాలంత కోరిక పుట్టే విధంగా చింపుతోంది తల్లి. Ga ga ga, he cried, begging her to bring him some food. గా గా గా, నాకు తేవా నాకు తేవా అని అక్కడి నుంచి వెర్రరుపులు అరుస్తుంది. గా కా ఆ, she screamed back derisively. దావే దొంగముండ ఏంటే అని వెటకారంగా దీని తల్లి ఉంటుంది. But he kept calling plaintively. ఈ తల్లి బిడ్డ ఏముంది, గా గా గా, నాకు ఇవ్వా ఇవ్వా అని అరుస్తుంది. తల్లి ఏముంది, గా గా, she screamed back derisively. హే రావే, వెటకారంగా తిడుతూ దాన్ని బ్యాక్ కెప్ట్ కాలింగ్ ప్లెయిన్టివ్లీ. కానీ నాకు ఇవ్వవా నాకు ఇవ్వవా అంటూ ప్లెయిన్టివ్లీ చాలా బాధగా, ప్లెయిన్టివ్లీ అంటే మూలుగుతూ మూలుగుతూ నాకు పెట్టవా అంటుంది. And after a minute or so he uttered a joyful. కానీ ఆ మూలుగంత ప్లెయిన్టివ్ అరుపు కూడా ఒక్కసారి జాయ్ఫుల్గా అయిపోయింది. ఓ అని స్క్రీమ్ అరుపు అరుపు మరిచింది. His mother had picked up a piece of the fish and was flying across to him with it. వాళ్ళ అమ్మ చీరింది కదా చేప, అది పట్టుకుంటే పైకి వచ్చేసరికల్లా దీని మూలుగు కాస్త జాయ్ఫుల్ స్క్రీమ్ అయిపోయింది, అరుస్తోంది. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వరకు చదివాం కదా, దీన్ని రీడింగ్ కాంప్రహెన్షన్ క్వశ్చన్ చేస్తాను చూడండి. ఇప్పుడు కాంప్రహెన్షన్ క్వశ్చన్స్ చూడండి. Why was the young seagull alone on the ledge? చెప్పండి. Because his two brothers and sister had already flown away, but he was afraid to fly with them. అది ఆన్సర్. చూడండి, what made the young seagull afraid to fly?
యంగ్ సీగల్ ఎందుకు భయపడుతుంది ఎగరడానికి? He was afraid that his wings would not support him and that he would fall into the sea below. పడిపోతానేమో అని భయపడుతుంది. What did his parents do to encourage him to fly? వాడిని ఎంకరేజ్ చేయడానికి పేరెంట్స్ ఏం చేశారు? They scolded him, తిట్టారు. షౌటెడ్ ష్రిల్లీ, పళ్ళు కొరుక్కుంటే ఏ రావే అరుస్తున్నారు. And even threatened to let him starve unless he flew. ఎగరకపోతే ఆకలితో చస్తావే, నీ తిండి నువ్వే సంపాదించుకోవాలి అంటూ తిడుతున్నారు కూడా. ఈ విధంగా అందులో ప్యాసేజ్లో ఉన్నటువంటి క్వశ్చన్స్ ఉన్న ఆన్సర్నే ఇక్కడ రాయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, What did the young seagull see his family doing the next day? నా నెక్స్ట్ డే సీగల్ ఏం చూసింది? పేరెంట్స్ ఏం చేయడం చూసింది? He saw them flying, diving for fish and his brother catching his first herring. అందులోనే ఉంది కదా, చూశారు కదా. Next, how did the family mock the young seagull? They taunted him. Mock అంటే వెటకారం ఆడడం. ఎలా వేలాకోలం ఆడారు ఫ్యామిలీ, ఎలా వేలాకోలం ఆడారు వాళ్ళని? They taunted him with his cowardice but by walking around on a nearby plateau while ignoring him. పట్టించుకోకుండా, అసలు వాడిని పట్టించుకోవట్లేదు, తండ్రి పట్టించుకోలేదు, సిబ్లింగ్స్ పట్టించుకోలేదు, తల్లి కాబట్టి ఉండబట్టలేక పట్టించుకుంది. అది కూడా అప్పుడు వాళ్ళు నటించారు అలా. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్ చూడండి. Why was the young seagull feeling the heat? ఎందుకు యంగ్ సీగల్ హీట్ ఫీల్ అయింది? Because the sun was blazing and hadn't eaten since the previous night. నిన్న రాత్రి వరకు ఏం తినలేదు పాపం, అందుకు కొంచెం చాలా హీట్గా ఫీల్ అయ్యింది. చూడండి, Who finally responded to the young seagull cries? ఎవరు ఫైనల్గా రెస్పాండ్ అయ్యారు? తల్లి కదా మరి. His mother responded and picked up a piece of fish to bring to him. What did the young seagull do to get his mother's attention? వాళ్ళ అమ్మని అటెన్షన్ పొందడానికి ఏం చేసింది? Cried out gaa gaa gaa, begging her for food. ఇక్కడ మనం ఈ వొకాబులరీ చూడండి. Find the antonym of brave from the passage. Cowardice. Which word in the passage means to sharpen? Whet. Whet అనేటువంటిది దేనికి మీన్స్ టు షార్పెన్? షార్పెన్ చేయడం అనే దానికి అర్థం అనేటువంటి పదం ఏంటి ఇక్కడ? Whet. WHET, whet. Give a synonym for devour. Devour అంటే మింగడం. Devour, consume, gobble, What does the word derisively means in the passage? Derisively అంటే మాకింగ్, వెటకారం ఆడడం, వెక్కిరించడం అన్నమాట. స్కార్న్ఫుల్ వే. డెరిసివ్లీ అంటే ఏంటి? In a mocking or scornful way. అలాగే నెక్స్ట్ పారాగ్రాఫ్స్ని నెక్స్ట్ వీడియోలో చేస్తాను. Thank you.